అందరికీ నమస్కారము. శ్రావణ మాసంలోని వరలక్ష్మి దేవికి మంగళారతి పాట. వరాల లక్ష్మికి మా వరలక్ష్మికి వరదాయినికి నీరాజనం. వరాల లక్ష్మికి మా వరలక్ష్మికి వరదాయినికి నీరాజనం. కరుణలొలికించు కంబు కంటికి కమనీయ మూర్తికి నీరాజనం. వరాల లక్ష్మి మా వరలక్ష్మికి వరదాయినికి నీరాజనం. ఇంటింట శ్రావణ మాసపు లక్ష్మిగా గౌరిగా కుంకుమార్చనలతో అలరించి అల ఆలకించి కదంబ కుసుమమాలలతో నవ్య జ్యోతుల హారతులతో పట్టు వస్త్రములు ధరి ధరించినట్టి వరాల లక్ష్మికి వరములనిచ్చే మా వరలక్ష్మికి నీరాజనం. వరాల లక్ష్మికి మా వరలక్ష్మికి వరదాయినికి నీరాజనం నీరాజనం నీరాజనం. నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. ఈ మంగళారతి పాట వరలక్ష్మీదేవికి నీరాజనంగా ఇస్తున్నాను. మీరు కనుక ఈ మంగళారతి పాట నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంగళారతి పాటలతో మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much.